టీవీఎస్ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఇందిరా పార్క్ వద్ద జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమానికి వేదిక మీద అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ విద్యుత్ సంస్థల కీలకమైన యూనియన్ల నాయకులు వజీర్ గారు, ఈశ్వరరావు గారు, నాగరాజు గారు, నరేందర్ గారు, ఎల్లయ్య గారు, వేదిక మీద ఉన్న మిగతా మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి నా విద్యుత్ ఉద్యోగులందరికీ పేరు పేరున వెరీ గుడ్ ఆఫ్టర్నూన్, జై భీమ్. సో ఈ పోరాటం ఈ రోజుతోటి ఆగిపోయేది కాదు, ఈరోజు సమస్య తీరేది కాదు. సో ప్రభుత్వాల యొక్క అంటే ఇంట్రెస్ట్ ఏ విధంగా ఉంటుంది అంటే ఈ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వమైనా కానీ, అంటే గత కొన్ని దశాబ్దాలుగా ఈ దేశంలో ముఖ్యంగా పాలక పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి మాటలు కానీ, ఇచ్చిన హామీలు కానీ, పాలనలోకి వచ్చినప్పుడు అంటే ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు, అధికారంలోకి వచ్చినప్పుడు వాటిని సాల్వ్ చేయడానికి, ఆ హామీలను నెరవేర్చడానికి వస్తున్నటువంటి అడ్డంకులు కానీ, చిన్న చిన్న అవరోధాలను కానీ అధిగమించే ఒక ప్రోగ్రామింగ్ నిరంతరం జరగాలి. దురదృష్టవశాత్తు ఏం జరుగుతుందంటే ప్రభుత్వాలకి సలహాలు ఇచ్చేవాళ్ళు, ప్రభుత్వాలకి ముఖ్యంగా పాలకులకి సలహాలు ఇచ్చేవాళ్ళు సరిగ్గా లేకపోవడం వల్ల చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. అందులో భాగంగానే గతంలో జరిగినటువంటి పెద్ద పొరపాటు, తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కరెంటు ఉద్యోగులు ఎంతైతే కష్టపడ్డారో ఆ ఉద్యోగంలో మెజారిటీ అంటే దేనికైనా వెనకాడకుండా రోడ్లపైకి నిర్బంధాలకు సైతం వెనకాడకుండా అడుగేసిన వాళ్ళు ఆర్టిజన్ కార్మికులు. ఆర్టిజన్ కార్మికులు ఎవరైతే ఆ రోజు అవుట్సోర్సింగ్గా ఉన్నారో మధ్యవర్తుల ద్వారా, బ్రోకర్ల ద్వారా, కాంట్రాక్టర్ల ద్వారా జీతాలు తీసుకుంటున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తుల యొక్క శక్తిని, ఆ ఉద్యోగస్తులు తెలంగాణ రాష్ట్ర ప్రక్రియకు, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం జరుగుతున్న ఒక మరో స్వాతంత్ర పోరాటంలో వాళ్ళు చేసిన కష్టానికి గుర్తించినటువంటి ఆ రోజు తెలంగాణ ఉద్యమ నాయకులందరూ కూడా నాటి సీఎం కేసీఆర్ గారితో సహా, అంటే ఆ రోజు ఉద్యమాన్ని నడిపిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎట్టి పరిస్థితిలోనూ ఈ అవుట్సోర్సింగ్ అనేది లేదు, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను మనమే తీసేయాలి అని చెప్పినటువంటి పరిస్థితి నుంచి ఒక అడుగు ముందుకేసి ఎట్లన్నా చేసి వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలనేటటువంటి ఒక మాట ఇవ్వడం జరిగింది. మేము అంటే ముఖ్యంగా నేను రెండు వేల పద్నాలుగులో సెక్రటరీ జనరల్ అయిన తర్వాత అసలు ఆర్టిజన్ అంటే అవుట్సోర్సింగ్ కం వాళ్ళల్లో అసలు ఎవరున్నారు, నిజంగా తినడానికి తిండి లేనటువంటి పరిస్థితులలో, పూటగడవని పరిస్థితులలో, ఉపాధి లేక ఉన్నటువంటి వాళ్ళే మెజారిటీగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. భూములు లేవు, ఆస్తులు లేవు, ఎలాంటి వ్యాపారాలు లేవు, ఎలాంటి వెనక దరిదాపు లేనటువంటి సమాజానికి చెందిన వాళ్ళే ఎక్కువగా ఈ ఆర్టిజన్ కార్మికులుగా ఉన్నారు, దాంట్లో కుల మతాలకు అతీతంగా. ఇలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవుట్సోర్సింగ్ కార్మికులుగా ఉన్నటువంటి వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలని, అంటే వేర్ నా నేను ఏదైతే లీడ్ చేస్తున్నటువంటి అసోసియేషన్ ఉందో Telangana State Electricity Schedule Caste and Schedule Tribes Employees Welfare Association అయితే ఏదైతే ఉందో ఆ అసోసియేషన్లో అవుట్సోర్సింగ్ కార్మికులు చాలా తక్కువ మంది ఉండే. అయినప్పటికీ ఆ రోజు లక్ష్మారెడ్డి గారు మినిస్టర్ గారు, మొదటి ఎలక్ట్రిసిటీ మినిస్టర్ గారు లక్ష్మారెడ్డి గారు, ప్రభాకర్ రావు గారు వచ్చారు, రఘుమారెడ్డి గారు వచ్చారు. అప్పుడు ఉన్నటువంటి అందరూ వచ్చినప్పుడు మాట్లాడినటువంటి ఫస్ట్ డిమాండ్ అసోసియేషన్ తరపున నేను మాట్లాడిన ఫస్ట్ డిమాండ్ ఏంటంటే అవుట్సోర్సింగ్ కార్మికులని రెగ్యులరైజ్ చేయాలని చెప్పినాను. First demand. If you take my video from that two thousand fifteen diary release ఫంక్షన్లో నా వీడియో తీసుకుంటే ఫస్ట్ నేను మాట్లాడినటువంటి డిమాండ్ అదే. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా అంటే ఆర్టిజన్లుగా వీళ్ళని చేసినాము, మధ్యవర్తులను తీసేసినాము, డైరెక్ట్ మనమే పేమెంట్స్ ఇస్తున్నాము అని ప్రభాకర్ రావు గారు అంటే కూడా నేను మాట్లాడినటువంటి మాట ఏంటంటే, ఏదైతే సమాన పనికి సమాన వేతనం అనే సబ్జెక్ట్ ఉందో ఆ ఒక్క సబ్జెక్టును బేస్ చేసుకొని అయినా కానీ వీళ్ళందరినీ రెగ్యులర్ ఉద్యోగులుగా పరిగణిస్తే వచ్చే నష్టం ఏమీ లేదని చెప్పడం జరిగింది. ఏమీ లేదు, నష్టం ఏం లేదు. ఈ ప్రభుత్వానికి ఉద్యోగుల సంఖ్య పెరుగుతుంది.
తద్వారా ప్రజలకు మంచి పాలన అందుతుంది. ఆర్టిజన్ అనేటటువంటి ఒక సెకండరీ గ్రేడ్ పదము మంచిది కాదని చెప్పడం జరిగింది. యాజ్ ఎ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా ఫూలే, ఛత్రపతి సాహు మహారాజ్ సిద్ధాంతాలు మాట్లాడుకునే మేము ఈ విషయం చెప్పాల్సిన అవసరం ఉందని ప్రభాకర్ రావు గారికి చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడైనా అడగొచ్చు పెద్దలు ప్రభాకర్ రావు గారిని. పదే పదే ఇన్సిస్ట్ చేయడం జరిగింది నేను ఈ స- ఈ విషయాన్ని. ఆర్టిజన్ అనేది ఏ విధంగా తయారైందంటే, ఈ దేశంలో విదేశాలకు పోతే ఈ దేశం ప్రజలు కానీ వివిధ దేశాల ప్రజలు కానీ సెకండరీ సిటిజన్స్గా బతుకుతారు, అంటే రెండవ శ్రేణి పౌరులుగా. అదేవిధంగా ఈ విద్యుత్ సంస్థల్లో ఉద్యోగులందరూ ఒకవైపు అయితే వీళ్ళు సెకండరీ గ్రేడ్ ఉద్యోగులుగా తయారైనటువంటి పరిస్థితి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేసేది లేదు. అందుకే నేను చాలా మీటింగ్లలో చెప్పినాను, మన.